దేశంలో యువతలో ఇంటర్నెట్ వినియోగం, గ్రామీణ, పట్టణ వ్యత్యాసాలు మరియు సంబంధాలపై ప్రభావం. Hi friends, Kick Media YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో మనం ఇంటర్నెట్ వినియోగం గురించి మాట్లాడబోతున్నాం. ఇంటర్నెట్ అనేది ప్రస్తుతం అనేక మార్గాలలో మన జీవితాలను ప్రభావితం చేస్తున్న ముఖ్యమైన టెక్నాలజీ. ఇది సమాచార వనరు మాత్రమే కాకుండా మన మధ్య సంబంధాలను కూడా ప్రభావితం చేస్తుంది. నేడు యువతలో ఇంటర్నెట్ వినియోగం అత్యధికంగా పెరుగుతుంది. ఇది అనేక అవకాశాలను మరియు సవాళ్లను తెస్తుంది. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా యువత ఇంటర్నెట్ వినియోగంలో కొత్త రికార్డులను సృష్టిస్తోంది. ఇది వారి వ్యక్తిగత, విద్యార్థి మరియు ఉద్యోగ జీవితాలను రూపొందించేందుకు సహాయపడుతుంది. అయితే ఈ వినియోగం వల్ల వచ్చే దుష్ప్రభావాలు కూడా చాలా ముఖ్యమైనవి. ఇంటర్నెట్ అనేది ముఖ్యమైన సమాచార వనరు. యువతకు సులభంగా సమాచారాన్ని పొందడం మరియు నూతన విషయాలను నేర్చుకోవడం చాలా అవసరంగా మారింది. పాఠశాలలు, కళాశాలలు మరియు విశ్వవిద్యాలయాలు ఇప్పుడు ఇంటర్నెట్ ఆధారిత విధానాలను వినియోగిస్తున్నాయి. విద్యార్థులు ఆన్లైన్లో పాఠాలు, వీడియో లెసన్లు మరియు అనేక ఉపాధ్యాయులను కలిగి ఉంటున్నారు. అంతేకాక ఇంటర్నెట్ ద్వారా ఉచిత పాఠ్య పుస్తకాలు, వ్యాసాలు మరియు పరిశోధనలు కూడా అందుబాటులో ఉన్నాయి. ఇది విద్యార్థులకు చదువులో గొప్ప అనుభవాన్ని అందించడానికి సహాయపడుతుంది. సోషల్ మీడియా ద్వారా యువత ప్రపంచంతో కనెక్ట్ అవుతుంది. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ వంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు యువతకు అనేక అవకాశాలను అందిస్తున్నాయి. వారు తమ అనుభవాలను పంచుకోవడం, స్నేహితులతో కనెక్ట్ అవ్వడం మరియు కుటుంబ సభ్యులతో సంబంధాలను పెంచుకోవడం కోసం సోషల్ మీడియాను ఉపయోగిస్తున్నారు. కానీ ఇది ఇంతకు మించి కొనసాగడం వల్ల పలు సమస్యలు కూడా ఏర్పడుతున్నాయి. ఇంటర్నెట్ వినియోగం వల్ల వ్యక్తిగత సంబంధాలు పాడు చేస్తుంది. ఫోన్, కంప్యూటర్, ట్యాబ్లెట్లపై ఎక్కువ సమయం గడుపుతున్న యువత కుటుంబం మరియు స్నేహితులతో మాట్లాడే సమయం తగ్గుతోంది. వారు పర్సనల్ సమయాన్ని గడపడం కన్నా ఆన్లైన్లో ఎక్కువ సాంకేతిక అంశాలను చర్చించడమే ప్రాధాన్యత క్రమం అయింది. ఇది మానసిక ఒత్తిడికి దారితీస్తుంది మరియు వ్యక్తిగత అనుభవాలను పంచుకోవడం మర్చిపోతున్నారు. ఉదాహరణకు కుటుంబ సమయంలో అందరూ తమ ఫోన్లలో మునిగిపోయి ఉండటం వల్ల కనెక్ట్ అవ్వడం లేదు. అందుకే ఇంటర్నెట్ వినియోగాన్ని నియంత్రించడం అత్యంత అవసరమైంది. ఇంటర్నెట్ వినియోగం వల్ల ఆరోగ్య సమస్యలు కూడా ఏర్పడుతున్నాయి. ఎక్కువగా కంప్యూటర్, మొబైల్ ఉపయోగించడం వల్ల శారీరక సమస్యలు, మానసిక ఒత్తిడి మరియు నిద్రలో అలసట వంటి సమస్యలు వస్తున్నాయి. యువతలో నిద్రలేమి, ఆహారం విషయంలో వైఫల్యం, అలాగే దృష్టి సమస్యలు సైతం పెరుగుతున్నాయి. కానీ ఇంటర్నెట్ వినియోగం మానవ సమాజానికి కొన్ని సానుకూల దృక్పథాలను కూడా అందిస్తోంది. ఇది సమాచారాన్ని పొందడం, సమాచారాన్ని పంచుకోవడం మరియు ఆన్లైన్ కమ్యూనిటీలలో చర్చించేందుకు అనేక అవకాశాలను అందిస్తుంది. ఇది వ్యక్తిగత అభివృద్ధి, విద్యా అవకాశాలు మరియు కెరియర్ అభివృద్ధి కోసం కొత్త మార్గాలను తెరుస్తుంది. అయితే అన్నీ ఈ విషయాలను అర్థం చేసుకుంటే ఇంటర్నెట్ వినియోగం మన సమాజంలో ముఖ్యమైన భాగంగా మారింది. యువత దాని వాడకం ద్వారా ఎంతో మందిని కలుసుకుంటుందో మరియు ఎన్ని సవాళ్ళు ఎదుర్కొంటుందో మనం స్పష్టంగా చూడాలి. ఇప్పుడు మనం ఇంటర్నెట్ వినియోగానికి సంబంధించిన కొన్ని గణాంకాలను పరిశీలిద్దాం. గ్రామీణ, పట్టణ ప్రాంతాల్లో యువతకు ఇంటర్నెట్ వినియోగం ఎలా వేరుగా ఉన్నదో తెలుసుకుందాం. పదిహేను నుండి ఇరవై నాలుగు ఏళ్ల మధ్య యువతలో గ్రామీణ ప్రాంతాల్లో ఎనభై రెండు శాతం కంటే ఎక్కువ మంది ఇంటర్నెట్ను వినియోగిస్తున్నారు. నగర ప్రాంతాల్లో అయితే ఈ వయసు వారు మరింత అధికంగా తొంభై రెండు శాతం ఉన్నారు. సాంకేతికత అనేది ప్రస్తుతం సమాజంలో చాలా వేగంగా మారుతోంది. రెండు వేల ఇరవై మూడు జూన్ నుండి రెండు వేల ఇరవై నాలుగు జూలై వరకు సాంకేతిక మార్పుల వల్ల గ్రామీణ యువతలో ఇంటర్నెట్ వినియోగం ఎనభై రెండు పాయింట్ ఒక్క శాతం చేరుకుంది. పట్టణ ప్రాంగణాల్లో ఇది తొంభై ఒకటి పాయింట్ ఎనిమిది శాతంగా ఉంది. ఇది చూస్తే మానవులు సాంకేతికతకు ఎలా అందుబాటులో ఉన్నారు అన్నది స్పష్టంగా తెలుస్తుంది. ఈ దశలో పదిహేను నుండి ఇరవై నాలుగు ఏళ్ల మధ్య యువతలో మొబైల్ ఫోన్ వాడుతున్న వారు గ్రామీణ ప్రాంగణాల్లో తొంభై ఐదు పాయింట్ ఏడు శాతం ఉండగా పట్టణ ప్రాంగణాల్లో తొంభై ఏడు శాతం మంది ఉన్నారు. అంటే యువతలో మొబైల్ ఫోన్ వినియోగం ఎంతో ఎక్కువగా ఉంది. ఈ సమాచారాన్ని తెలియడం ద్వారా మనం ఇంటర్నెట్ వినియోగం పట్ల యువతకు ఉన్న ఆసక్తిని అర్థం చేసుకోవచ్చు. ఈ వీడియోలో మనం ఇంతవరకు పరిశీలించిన విషయాలు ఇంటర్నెట్ వినియోగం యొక్క ముఖ్యమైన విధానాలు మరియు దాని ప్రభావాల గురించి మనకు తెలియజేస్తున్నాయి. అయితే కొన్ని సమయాలలో మనం గుర్తుంచుకోవాల్సిన అంశాలు కూడా ఉన్నాయి. ఇంటర్నెట్ వినియోగం మన జీవితంలో అనేక మార్పులు తీసుకువచ్చింది. కానీ మన సంబంధాలపై దాని ప్రభావం కూడా చాలా పెద్దది. ఇది సామాజిక సంబంధాలను ప్రభావితం చేస్తుంది మరియు యువత మానసిక ఆరోగ్యంపై ప్రభావం చూపిస్తుంది. మొబైల్ ఫోన్ల కారణంగా ఎన్నో ప్రయోజనాలు మరియు అనర్థాలు కూడా ఉన్నాయి. సంబంధాలు పెరగడం. మొబైల్ ఫోన్ల కారణంగా మన కుటుంబ సభ్యులతో, స్నేహితులతో సంబంధాలు మెరుగవుతాయి. ఎక్కడ ఉన్నా మనం ఒక క్లిక్లో ఇంటరాక్ట్ అవ్వగలం. కుటుంబ సభ్యులు, స్నేహితులు, ఇష్టమున్న వ్యక్తులతో మర్చిపోయే సంబంధాలను తిరిగి స్థాపించుకోవడానికి ఈ టెక్నాలజీ సహాయపడుతుంది. సమాచారానికి సులభతరం. మొబైల్ ఫోన్ ద్వారా ప్రపంచంలో ఎక్కడైనా ఎప్పుడైనా సమాచారాన్ని పొందడం చాలా సులభం. విద్యార్థులు, ఉద్యోగులు తమ అవసరాలను తీర్చడానికి ఇంటర్నెట్ను ఉపయోగించి అనేక అవకాశాలను సులభంగా పొందుతారు. ఆన్లైన్ విద్యా అవకాశాలు. మొబైల్ ఫోన్లు విద్యార్థులకు ఆన్లైన్ కోర్సులు, వీడియో లెసన్స్, ట్యుటోరియల్స్ అందించే అవకాశాన్ని అందిస్తాయి. ఇది వారికి కొత్త విషయాలను నేర్చుకునే అనువైన మార్గం. సౌకర్యం. అనేక ఆన్లైన్ సేవలు మొబైల్ ద్వారా అందుబాటులో ఉన్నాయి. బ్యాంకింగ్, షాపింగ్, రిజర్వేషన్స్ వంటి సేవలు ఇంటర్నెట్ ద్వారా సులభంగా అందుబాటులో ఉంటాయి. ఇది సమయాన్ని కాపాడుతుంది. ఇంటర్నెట్ ద్వారా సంబంధాల నిర్మాణం. సోషల్ మీడియా ద్వారా మనకు పాత స్నేహితులతో, కుటుంబ సభ్యులతో కనెక్ట్ అవ్వడం సులభం. నిత్య జీవితంలో జరుగుతున్న మార్పులను పంచుకోవడం ద్వారా మనం సంబంధాలను మనం కొనసాగించగలుగుతున్నాం. అనర్థాలు. కుటుంబ సంబంధాల వైఫల్యం. మొబైల్ ఫోన్ వినియోగం వల్ల కుటుంబ సభ్యులు ఒకరికొకరు సమయాన్ని కేటాయించడం మర్చిపోతున్నారు. ప్రతి ఒక్కరూ తమ ఫోన్లో మునిగిపోతున్నప్పుడు వారు గృహంలో ఉన్న వారి వెంట కూర్చుంటున్నారు, కానీ వారితో మాట్లాడడం మాత్రం లేదు.
మానసిక ఆరోగ్యంపై ప్రభావం. మొబైల్ ఫోన్ల ఆధారిత జీవనం మానసిక ఆరోగ్యానికి హానికరం. ఎక్కువ సమయం ఆన్లైన్లో గడిపి నిజమైన సంబంధాలను పంచుకోవడం మర్చిపోతే ఒంటరితనాన్ని పెంచుతుంది. యాదృచ్ఛిక సంబంధాలు. సోషల్ మీడియా ద్వారా కొందరు తమ యథార్థికతను మర్చిపోతారు. వారు నిజమైన జీవితం, సంబంధాల గురించి అవగాహన లేకుండా మొబైల్లో చూపించిన డిజిటల్ ప్రపంచంలో మునిగిపోతారు. మొబైల్ ఫోన్ల ద్వారా అందిస్తున్న సమాచారానికి అనేక వివాదాలు, వాస్తవాలు కూడా ఉన్నాయి. కొన్ని సమయాలలో అవి అపరిశీలితంగా ఫేక్ న్యూస్ను పంచుకుంటాయి. ఇది మానవ సంబంధాలను మరింత దుర్భరంగా చేస్తుంది. శారీరక ఆరోగ్యం. ఎక్కువ సమయం మొబైల్ ఫోన్లు ఉపయోగించడం వల్ల శరీరంలోని ఒత్తిడి పెరుగుతుంది. ఇది మానసిక ఆరోగ్యమే కాకుండా శారీరక ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. మీ అందరూ బంధాలను, సాంప్రదాయాలను, మానవ సంబంధాలను కాపాడుకోవడానికి శ్రమించండి. మీ మేధస్సును వాడండి. మీ కుటుంబానికి మరియు స్నేహితులకు సమయాన్ని ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.